Gadida Pai Savaari.
ఓ రోజు ఓ తండ్రి కొడుకులు కలిసి పట్నం నుండి గాడిదను కొనుక్కుని ఇంటికి తీసుకుని బయలుదేరారు. ఇంతలో ఒకరు ఇలా అనుకోవడం విన్నారు.
అరే వాళ్ళని చూడండి, గాడిదని పెట్టుకొని కూడా వాళ్ళిద్దరూ కాలినడకన వెళ్తున్నారు.
అప్పుడిద్దరూ ఆలోచించి అయ్యో నిజమే కదా అనుకుని ఇద్దరూ గాడిదపైకెక్కి బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళాక ఇంకొకరు ఇలా అనుకోవడం విన్నారు.
ఇద్దరూ దుఃఖంలా ఉన్నారు, నడుచుకుంటూ వెళ్ళొచ్చుగా. పాపం ఆ గాడిదపై ఇంత బరువు వేశారు. అయ్యో, అది అడుగు కూడా వేయలేకపోతుంది.
ఈ మాటలు విని జాలి కలిగి గాడిదపై నుండి దిగాడు. కొంచెం దూరం వెళ్ళాక ఇంకో మాట వినిపించింది. అయ్యో, ఈ పిల్లవాడికి కాస్త గౌరవం కూడా లేదు. ముసలివాడిని నడిపిస్తూ తాను దర్జాగా గాడిదపై ఎక్కి కూర్చున్నాడు. తాను నడిచి తండ్రిని గాడిదపై ఎక్కిస్తే ఎంత బావుండేది. ఈ మాటలు విన్న పిల్లవాడు వెంటనే తాను కిందికి దిగి తండ్రిని గాడిదపై కూర్చోపెట్టాడు. వెళ్తూ వెళ్తూ కాసేపటికి ఊరిలోకి అడుగుపెట్టారు.
ఇంత స్వార్థపరుడిని నేను ఎక్కడా చూడలేదు. పాపం కొడుకుని నడిపిస్తూ తను మాత్రం హాయిగా గాడిదెక్కి కూర్చున్నాడు. వారేవా!
అంతే, ఈ మాటలు విన్న వాళ్ళిద్దరూ గాడిద కాళ్లని కర్రకి కట్టి వేలాడదీసి మోసుకుని ఇంటిదారి పట్టారు. ఇంటి దగ్గరికి రాగానే అందరూ చూసి నవ్వడం మొదలుపెట్టారు.
గాడిదను అలా వేలాడదీసి ఎందుకు తీసుకెళ్తున్నారు? అదేమైనా ముసలిదా?
ఆ వ్యక్తి దారిలో జరిగిందంతా చెప్పాడు.
మన మనసు చెప్పింది విని చెయ్యాలి కాని లోకులు చెప్పింది విని చేస్తే ఇలానే అవుతుంది. అందరూ చూసి ఇలానే నవ్వుతారు.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరినీ సంతోషపరచడం చాలా కష్టమే సుమీ.
మరి ఇలాంటి మంచి మంచి పద్యాలు, పాటలు, కథలు చూడాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ అమ్మా నాన్నలకు చెప్పి మాకు సబ్స్క్రైబ్ చేయించరా? ఈలోగా మేము మీకోసం బోలెడు వీడియోలను తయారు చేసే ప్రయత్నంలో ఉంటాం. అంతవరకు సెలవా మరి? టాటా!